హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి Breakfast Recipe అనమాట. గోధుమ రవ్వతో Guntha Ponganalu ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ రవ్వ అనమాట. బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది, అది ఒక కప్పు తీసుకుందాము. తర్వాత ఒక కప్పు మజ్జిగ వేసుకుందామండి. అదే కప్పుతో ఒక కప్పు మజ్జిగ తీసుకుందాము. ఇప్పుడు రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందామండి. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం ఒక 20 నిమిషాలు. ఇప్పుడు కడాయిలో వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ వచ్చి మినపప్పు. మినపప్పు ఇవన్నీ మనకి నూనెలో మంచిగా ఫ్రై అయిపోవాలండి. అప్పుడే మనకి తినేటప్పుడు బాగుంటుందన్నమాట, కరకరలాడుతా. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, మీరు కావాలంటే అల్లాన్ని తురిమి కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నామండి సన్నగా తరిగి, వాటిని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తరిగి పెట్టుకున్న బీన్స్, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇవి మనకి కొంచెం మంచిగా ఫ్రై అయిపోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. మీరు క్యారెట్ కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ముక్కలుగా వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. అందుకని నేను సన్నగా ముక్కల్లాగా తరిగి వేసాను అనమాట. కొంచెం ఇంగువ. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఫుల్గా మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన పని లేదు, హాఫ్ కుక్ అయితే సరిపోతుంది అనమాట. అప్పుడే మనకి Guntha Ponganalu వేగే లోపల మిగతాది కూడా కుక్ అయిపోతుంది. తినేటప్పుడు బాగుంటుంది, మరీ మెత్తపడకుండా ఉంటాయి అన్నమాట ముక్కలు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము, ఆరనిద్దామండి. 20 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, రవ్వ చక్కగా నానిపోయిందనమాట, మజ్జిగ మొత్తం పీల్చేసుకుంది. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి.
నీళ్ళు చెక్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పిండి అయితే అసలు పలచన కాకూడదు. కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉండాలి. అలానే మరీ గట్టిగా కాదనమాట. Guntha Ponganalu వేసుకునే విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి నేను 1 టేబుల్ స్పూన్ సేమియా వేసాను. ఇది ఆల్రెడీ రోస్టెడ్ వర్మిసెల్లి అనండి, అందుకని ఇంకా దీన్ని సపరేట్గా నేనేమీ ఫ్రై చేయలేదు, అలానే వేసేసాను. మీరు కావాలంటే దీన్ని కొంచెం మామూలు వైట్ సేమియా అనుకోండి, ఫ్రై చేసుకుని వేసుకోండి. అప్పుడే మనకి ఎక్కువ మెత్తపడకుండా ఉంటుందన్నమాట సేమియా అనేది. వేసేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకున్నామంటే సరిపోతుందండి. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, మనకి అంత నానిపోయి ఇంకొంచెం నీళ్ళు అయితే పడుతుందండి, మరీ గట్టి పడిపోయిందనమాట. 1 టేబుల్ స్పూన్ మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుందామండి, సరిపోతుంది. పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో మనం సోడా ఉప్పు కానీ ఏమీ వేయలేదండి. ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టేసుకున్న దాంట్లో కొంచెం కొంచెంగా నూనె వేసుకుందాము. నూనె వేసుకుని మరీ పిండి పైదాకా కాకుండా కొంచెం ఖాళీ ఇచ్చి మనం పిండి వేసుకుందామండి. వేగేటప్పటికల్లా మరీ పైదాకా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అన్ని గుంతల్లోనూ మనం పిండి వేసేసుకుందాము. అంతేనండి, చాలా easy అనమాట. అప్పటికప్పుడు టిఫిన్ పిండి ఏమీ లేకపోయినా ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా క్విక్గా అయిపోతుంది. ఒక మంచి healthy Breakfast Recipe కూడా dinner లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా మనకి ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, చక్కగా కాలిందనమాట. ఇంకో పక్క కూడా దీన్ని మార్చేసుకుందాము. స్పూన్తో ఊరికి ఇలా అన్నామంటేనే మనకి వచ్చేస్తుందండి. చేసుకోవటం అయితే చాలా easy, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా రెండు పక్కల మంచిగా కాల్చి తీసుకుందాం. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మేము ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చూసారు కదా, చక్కగా మంచిగా ఉడికిపోయింది అనమాట. లోపల ఎక్కడ పచ్చదనం లేకుండా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.